హాయ్ అండి, నారా లోకేష్ అనుకోకుండా ప్రజలు ఎన్నుకోకుండా మంత్రి అయిన నాయకుడు. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీలో లోకేష్ నెగ్గుకురాగలడా? Hi sir.
Hi అండి.
లోకేష్ ఏం చేస్తున్నా కానీ ఫైనల్గా పప్పు అనే ముద్ర అయితే వేసుకుంటున్నాడు. అంటే ఫర్దర్గా ఆయన రాజకీయాలు ఎలా నెగ్గుకురాగలడంటారు?
సాధారణంగా పాలిటిక్స్లో కొంతమందికి డైరెక్ట్ ఎంట్రీ ఉంటుంది, కొంతమంది పోరాడి నెగ్గుకు రావాల్సి ఉంటుంది, కొంతమంది ఐరన్ లెగ్ అని ముద్రలు ఉంటాయి, ఆ తర్వాత సక్సెస్ అవ్వాల్సి ఉంటుంది. ఉదాహరణకి రోజానే చూడండి, ఇదివరకు ఎక్కడ పోటీ చేసినా ఓడిపోయేది, కానీ తర్వాత ఆవిడ ఎమ్మెల్యే గెలిచింది కదా, అప్పట్లో ఐరన్ లెగ్ అని ముద్ర వేసేవాడు.
వైస్.
అట్లాగే రాజకీయాల్లో లోకేష్ వాస్తవంగా అయితే ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి వచ్చాడు కాబట్టి ఆయన జరిగే ప్రతిదాని గురించి మాట్లాడుతున్నారు. యాక్చువల్గా లోకేష్ అంతకుముందే పార్టీ యాక్టివిటీలో ఉన్నారు. 2014 ఎన్నికలకు ముందు పార్టీకి సంబంధించి క్రియాశీల పాత్ర పోషించారు. అందులో తెలుగుదేశం పార్టీకి ప్రాంతీయ పార్టీల్లో దేశంలోనే హయ్యెస్ట్ సభ్యత్వ నమోదు లోకేష్ ప్లాన్. అంతకుముందు ఎట్లా ఉండేదంటే నాయకులు ఎమ్మెల్యేలో ఎంపీలో వాళ్ళకి ఎంత టార్గెట్ ఇవ్వడం, వాళ్ళు ఇన్నని చెప్పేసి వాళ్ళ జేబుల్లో డబ్బులు ఇచ్చేసి తెలిసిన వాళ్ళ పేర్లన్నీ రాసేసి రిసిప్ట్లు ఇచ్చేసి వాళ్ళందరూ కార్యకర్తలు అన్నట్టు బిల్డప్ ఇచ్చేవారు. లోకేష్ వచ్చాక ఆ సిస్టమ్ మార్చేసి మొత్తం ట్యాబ్లు ఇచ్చి ప్రతి ఒక్కొక్క లీడర్కి ఆ ట్యాబ్తో ఫోటో తీసి కంపల్సరీ ఆ పర్సన్ది వాళ్ళ ఆధార్ నెంబరు అన్ని నెంబర్లతో డీటెయిల్డ్గా ఒక ఐడి కార్డు క్రియేట్ చేసి దానికి తోడుగా ఈ ఐడి కార్డు ఉన్న వాళ్ళకి బస్సుల్లో డిస్కౌంట్లని, ఇన్సూరెన్స్లని, వాళ్ళ పిల్లలకి చదువుల్లో కొన్ని రాయితీలని, ఇట్లాంటి కొన్ని స్కీమ్స్ కూడా తీసుకొచ్చి పెట్టారు. అట్లాగా దాదాపుగా 60 లక్షల మంది దాకా సభ్యత్వాలు తీసుకొచ్చారు. అంటే ఓవరాల్గా పార్టీ మౌలిక స్వరూపం అంటే వాళ్ళ నాన్ని ఫాలో అవుతున్నారు లోకేష్. కరెక్ట్గా చెప్పాలంటే
అంటే మొత్తానికి తెలుగుదేశంకి ప్లస్ అంటారా మైనస్ అంటారా లోకేష్?
అది chandrababu నాయుడు మొదట వచ్చినప్పుడు టీడీపీలో మైనస్ అనుకున్నారు. వాస్తవంగా లోకేష్ ఇప్పుడు ఆయన వారసుడు. ఎట్లా అంటే chandrababu నాయుడు పార్టీలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు మంచి ఇమేజ్, ఎన్టీ రామారావు మాటతో కానీ మిగతా వ్యవహారాలతో కానీ పోల్చుకుంటే అసలు chandrababu నాయుడు నత్తి. కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా పార్టీలో గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలందరిలో బలం సంపాదించుకున్న తర్వాత ఆయన సీఎం కావాలనుకున్నప్పుడు సో ఎన్టీఆర్ని దెబ్బ కొట్టిన రోజున కూడా ఇదే కేడర్ అంతా నుంచుంది. ఆ తర్వాత కూడా ఎన్టీఆర్ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కాదని chandrababu వెంటుంది. అంటే ఏంటి గ్రౌండ్ లెవెల్ ఇంపార్టెన్స్ అది లోకేష్కు ఉంది. ఈరోజు గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలందరితో మమేకమవుతున్నవాడు లోకేష్. అయితే రాజకీయాల్లో ఇది చాలదు. మీరు అన్నారు ప్లస్సా మైనస్సా, ప్లస్ ఎప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే మైనస్ కాదు ప్లస్ కాదు, తటస్థం.
తటస్థం.
ఒక రకంగా మైనస్ కూడా అవ్వాలి, ఎందుకంటే ఆయన మాట తీరు వలన జనంలో చులకనవుతుంది పార్టీ. ఇప్పుడు ఏది కొన్ని కొన్ని ఇంగ్లీష్ మీడియంలో చదివి వచ్చిన సమస్య, తెలుగుదేశం పార్టీ అధినేత కొడుకు, కానీ చదివి వచ్చింది ఇంగ్లీష్లో, చదవడంలో తప్పులేదు, కానీ తెలుగు మీద ఏమాత్రం పట్టు లేకపోవడం వల్ల మాట్లాడే మాటలో శ్లేషలు, లేకపోతే ఒకటి చెప్పబోయి ఇంకొకటి చెప్పడం, జగన్ కోటేయండి అనడం, లేకపోతే పార్టీని మన పార్టీనే అంత దరిద్రం అంత మన పార్టీలోనే ఉంది అనేది, అంటే మన అనకుండా తెలుగుదేశం పార్టీలోనే ఉంది కదా అని ప్రశ్నించడం, ఇట్లాంటివి ఏమైందంటే స్టార్టింగ్ డేస్లో పెద్ద మైనస్ అయింది.
పట్టులేదు. జయంతికి వర్ధంతి. మన పార్టీ.
అదే వైసీపీకి మంచి అస్త్రం, ఎందుకంటే chandrababuతో జగన్ కంపేర్ చేసినప్పుడు సమఉజ్జీలు అవుతారు, కానీ లోకేష్తో జగన్ కంపేర్ చేసినప్పుడు జగన్ డామినేట్ అవుతారు. ఇప్పుడు chandrababu జగన్ల మధ్యలో డామినేట్ chandrababu అయ్యారు. రేపొద్దున జగన్ లోకేష్ల మధ్యన కాంబినేషన్ చెక్ చేసినప్పుడు జగన్ డామినేట్ అవుతారు.
జగన్
కాబట్టి ఆయనే మైనస్, ఆయనే ప్లస్, రెండు కూడా ఆయనే అన్నమాట.
ఆయనే ప్లస్. అయితే ప్రతిపక్షాలపై దాడి చేసిన ఎక్స్పీరియన్స్ లోకేష్‌కుందంటారా?
ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని పదాలు మంచి పదాలే వాడుతున్నాడు, కానీ రాజకీయాల్లో వాక్చాతుర్యం ముఖ్యం. kcrని చూస్తే అర్థమైపోద్ది, ఎవరిని అయినా సరే అటాక్ చేస్తే ఆయన మాటకి ఆపోజిట్గా ఉపన్యాసాలు ఇచ్చేవాడు ఇంకా ఎవరు కూడా స్ట్రాంగ్ లేదు. అంటే అవతల వాళ్ళు మనము సమానంగా మాట్లాడేటప్పుడు ఉంటే పెద్ద ప్రాబ్లం లేదు. జాతీయ రాజకీయాల్లో modi వచ్చిన తర్వాత రాహుల్ మాటలకు విలువ లేదు. మన్మోహన్ సింగ్తో కంపేర్ చేస్తే రాహుల్ అద్భుతం, రాహుల్తో సోనియా గాంధీతో కంపేర్ చేసిన రాహుల్ అద్భుతం.
అద్భుతం. అవును.
కానీ డైరెక్ట్గా రాహుల్ చూస్తే సీన్ లేదు. అట్లాగే ఇక్కడ లోకేష్కి స్పీచ్లో దమ్ము కావాలి, మంచి వక్త అవ్వాలి, పెరగాల. అది మొదట అనుభవం లేకపోవడం, డైరెక్ట్గా మంత్రి అయిపోవడంతో ఇప్పుడు ఆయన చుట్టూ వంది మాగదులు ఉంటారు, మీరేం మాట్లాడినా కరెక్ట్ అని చెప్తుంటారు, లేకపోతే అది దాన్ని చేస్తారు. కానీ సోషల్ మీడియా మూలంగా అందులో ఉన్న లోపం అంతా బయటకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు లోకేష్ అర్జెంటుగా నేర్చుకోవాల్సింది మంచి స్పీకర్ కావడం. chandrababu నాయుడు కూడా మంచి స్పీకర్ కాదు మొదట్లో, నిదానంగా స్పీచ్లో ఇవాళ రోజున జగన్తో దాటిగా దూకుడుగా వెళ్ళగాలి. రాజశేఖర రెడ్డితో కంపేర్ చేస్తే అన్నోటిని chandrababu నాయుడు స్పీచెస్ నచ్చేవి కాదు, కానీ జగన్తో కంపేర్ చేస్తే chandrababu నాయుడు డామినేటింగ్గానే మాట్లాడతారు. ఇద్దరు కూడా ఒకరికొకరు సమవుజ్జీలుగా ఉంటారు. జగన్తో లోకేష్ని కంపేర్ చేస్తే కనుక జగన్ స్పీచ్ ముందు లోకేష్ అసలు తేలిపోతుంది. ఇప్పుడు ఆ అడ్మినిస్ట్రేషన్కి తోడుగా మంచి స్పీకర్గా తయారవ్వాల్సిన బాధ్యత లోకేష్ మీద ఉంది. దానికి ఒక్క రోజులో సాధ్యం కాదు. కాకపోతే ఏంటంటే జగన్కి లోకేష్కి ఉండే తేడా ఏంటంటే జగనే పార్టీ, పార్టీనే జగన్. కానీ తెలుగుదేశంలో లోకేష్ ఒక నాయకుడు అని ప్రస్తుతానికి లోకేషే తెలుగుదేశానికి కీలకం అనే స్థాయికి ఎదగాలంటే ఎదురుదాడి చేయడంలో, స్పీచ్లో పస. ఇప్పుడు జగన్ని దొంగ అబ్బాయి దొంగ అబ్బాయి అని మాట్లాడుతున్నారు, అందుకని వాళ్ళు పప్పు అబ్బాయి పప్పు అబ్బాయి అని ఈయన మీద ముద్రేసి ఇద్దరూ ముద్రలు వేసుకుంటున్నారు. ముద్రలు ఇద్దరికి కూడా నిజంగానే జనంలోకి వెళ్ళిపోయింది. అది కాదు అని నిరూపించుకోవాలంటే జగన్ కేసులు తేలడం ఎంత ముఖ్యమో లోకేష్ మంచి స్పీకర్ అవ్వడం అంత ముఖ్యం.
అలాగే మరి నెక్స్ట్ ఎన్నికల్లో లోకేష్ పరిస్థితి ఏంటంటారు?
ఎన్నికల్లో పార్టీ యాక్టివిటీ చూసుకుంటాడు. ఇప్పుడు మొన్న ఎన్నికలు 2014 ఎన్నికల్లో ఎమ్మెల్యేలకి ఏమేమి సరుకులు పంపించాలా, అట్లాగే అక్కడ అట్లాగే క్యాడర్ని యాక్టివేట్ చేయాలా, ఇట్లాంటి పార్టీ పరమైన కార్యకలాపాలు లాస్ట్ ఎన్నికల్లో చూశారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు నెక్స్ట్ ఎన్నికల్లో కూడా ఉంటారు కాబట్టి ఆ పాత్ర అంతా చంద్రబాబు నాయుడు ప్రచారము వ్యవహారం అంతా చంద్రబాబు చూసుకుంటారు. లోకేష్ ఈ పార్టీ యాక్టివిటీ ఎలా నడిపించాలో ఏం చేయాలన్న దాని మీద చూసుకుంటారు. కాకపోతే ఏంటంటే అతనే ఒక స్టార్ క్యాంపైనర్గా రావాలంటే మాత్రం స్పీచ్లో స్టఫ్ పెంచుకోవాలి. స్టార్ క్యాంపైనర్లు ముఖ్యం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తోడుగా ఇంకో పక్కన బాలకృష్ణ ఉన్నారు, కొంతమంది మాట్లాడేటువంటి ఉన్నారు. రేపు పొద్దున్న జూనియర్ ఎన్టీఆర్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ప్రస్తుతానికి మొన్న అయితే అవసరం లేదనుకున్నా, రేపు ఎన్నికల టైంకి జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మాట్లాడేటటువంటి నాయకులు అయితే ప్రస్తుతానికి టీడీపీకి ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్గా ప్రస్తుతం లోకేష్ అయితే పనికిరారు. కాకపోతే పార్టీ పరంగా జనాల్ని లోకేష్ వస్తే మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి తీసుకొస్తారు. నెక్స్ట్ ఎన్నికల సమయానికి యాక్టివిటీ అడ్మినిస్ట్రేటర్గా పార్టీని వెనకుండి నడిపిస్తారు. కాకపోతే స్పీచ్ల్లో పస పెంచుకుంటే ఈ లోపున స్టార్ క్యాంపెయినర్గా మారడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఒకవేళ నేరుగా ప్రజలతో ఎన్నుకోబడాల్సి వస్తే లోకేష్ పరిస్థితి ఏంటి అసలు?
వాళ్ళకి కొన్ని సంప్రదాయ సెంటర్లు ఉంటాయండి. ఇప్పుడు మన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అందరూ మంచి వక్తల కాదు కదా. కొన్ని కొన్ని చోట్ల అసలు ఏం మాట్లాడడం రాని వాళ్ళు గెలిచారు, పార్టీ పరం ఇమేజ్తో గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదన్నా మంచి నియోజకవర్గం ఫస్ట్ ఆయన ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ నాన్న కుప్పం, జగన్కి పులివెందుల, రాజశేఖర రెడ్డి కుటుంబానికి అవి స్ట్రాంగ్, ఇంకా అక్కడ వాళ్ళని ఎవరు ఓడించలేరు.
అవును.
అట్లాగే ఇక్కడ మనం తెలంగాణలో కూడా చూసుకుంటే సిద్దిపేట హరీష్ రావుకి కానీ kcrకి కానీ ఇట్లాగా. అట్లా కాకుండా ఎక్కడైనా గెలవగలడు అనేటువంటి ఇమేజ్ని సంపాదించడం ముఖ్యం. ప్రస్తుతానికి తను ఒక నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడైతే అవసరం లేదు. నెక్స్ట్ ఎన్నికలకి మరి పోటీ చేస్తాడో లేదో తెలియదు. ఎందుకంటే ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి 6 ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు లెక్క ప్రకారం చూసుకుంటే వచ్చే ఏడా ఆ తర్వాత కూడా ఇంకో 2 ఏళ్ళు ఉంటుంది. మరి ఆ టైంలో పోటీ చేయడానికి రెడీ అవుతారా? రెడీ అయితే ఏ నియోజకవర్గాన్ని ఎంచుకుంటారు అనే దాని మీద. బట్ గెలిచేయడం పెద్ద కష్టం కాదు, కానీ స్టార్ క్యాంపెయినర్గా మారకపోతే పార్టీకి ఒక దిక్కు అనేది ఇబ్బంది అవుతుంది అనమాట.
మొత్తానికైతే పప్పు అనే మొద్దు నుంచి బయటకు వచ్చి లోకేష్ మరింత పట్టు సాధించాల్సిన అవసరం ఉందనేది బాగా అర్థమవుతుంది. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned.